అధికార ప్రభుత్వం ప్రజలకు ఎంత చేసినా ఎక్కడో చోట ఏదో లోపం కనిపిస్తూనే వస్తుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం టేకి కపిలేశ్వరపురం గ్రామాలలో డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉదయం 10 గంటల సమయానికి ప్రారంభం కావాల్సిన ఈ కార్యక్రమానికి మహిళా సంఘ సభ్యులు సరైన సమయానికి రాకపోవడంతో స్థానిక ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పరిషత్ కార్యాలయంలో సుమారు 2 గంటల సేపు వేచి చూడాల్సి వచ్చింది. అలాగే టేకి గ్రామంలో మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభం కావాల్సిన ఆసరా కార్యక్రమానికి మహిళలు యథావిధిగా హాజరైన సమావేశానికి మాత్రం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు 4 గంటలకు వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించడంతో అప్పటిదాకా వేచి ఉన్న మహిళలు అసహనంతో చాలా మంది సమావేశం నుండి వెళ్లిపోవడం ప్రారంభించారు. ఇది గమనించిన యానిమేటర్లు వారిని ఎంత బుజ్జగించినా కూడా సమావేశం నుండి దొడ్డిదారిన వెళ్లిపోయారు. మొత్తం మీద మండలంలో ఎంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం జనాల్లో అసంతృప్తిని మిగిల్చినట్లు తెలుస్తుంది.
కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం తల్లి.
జై తోట. Thank you sir.
డబ్బులు ఇచ్చి చోట్లు కొనుక్కుంటున్నాను అనేటువంటి వ్యాపారస్తుడు అతను. వ్యాపారస్తుడు డబ్బులు ఇచ్చి చోట్లు కొనుక్కుని దాన్ని 10 రెట్లు 100 రెట్లు ఏ రకంగా సంపాదించాలనేటువంటి ఆర్టీఓ ఆఫీస్ రామచంద్రపురంలో కట్టించాను. ఈ పక్కనే ఉన్నటువంటి పామర్లో జూనియర్ కళాశాల కట్టించాను. ఇన్ని కార్యక్రమాలు అక్కడ చేస్తే మరి ఇతను కూడా ఏ గారి భార్య, మరి ఎంపీటీసీ సూరిబాబు గారి భార్య, మరి ఈ గ్రామానికి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాలయ్య గారు, అదేవిధంగా సొసైటీ ప్రెసిడెంట్ గా ప్రస్తుతానికి ఉన్నటువంటి బాలరాజు గారు, పార్టీ అధ్యక్షుడిగా గోవింద్ గారు, శీలం గోవింద్ గారు, ఈ పక్క గ్రామం అయినటువంటి మాచర్ గ్రామం సర్పంచ్ గా ఉన్నటువంటి విష్ణు గారు, మరి పెద్దలో కొరిపెల్ల ఆనందరావు ఆ గ్రామాన్ని ఎంతగా సర్పంచ్ గా పనిచేశారు. ఆ గ్రామం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేశాడు. అదేవిధంగా పిల్లలు, ఆడపిల్లలు బయటికి వెళ్ళి చదువుకోక లేకుండా 10th class తోటి ఆగిపోతుందని చెప్పేసి మాచర్లో జూనియర్ కాలేజీ తీసుకొచ్చాం. మీ పిల్లలందరినీ కూడా, ఆడపిల్లలందరినీ కూడా స్కూల్లో చదివించుకునేటువంటి గొప్ప అవకాశం అనేటువంటి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకమైనటువంటి ఆలోచనలు జోగేశ్వరరావు ఎందుకు చేయలేదని అడుగుతున్నాను నేను. 3 సార్లు ఎమ్మెల్యేగా చేశాడు, ఏం చేశాడు ఇక్కడ?